ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మాకు ప్రతిరోజు డబ్బు రావాలి, ప్రతిరోజు నిత్యం రావాలి, ఏదైనా తేలికైన మంత్రం ఉందా అని అడిగారు. ఖచ్చితంగా ఉంది. మనకి డబ్బు రావాలి అంటే లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షం ఉండాలి. ఆ మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మనకి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆదాయం లభిస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. చాలా తేలికైన మంత్రం, మీరు ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఇది లక్ష్మీదేవి ధన ప్రాప్తి మంత్రం. మంత్రం వచ్చి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ మంత్రం జపించడం వల్ల కలిగే లాభం ఏంటంటే ధనాకర్షణ కలుగుద్ది. మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తి పెరిగి దాని ద్వారా ధనం మీ వైపు ఆకర్షణ కలుగుతుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఈ మంత్రం యొక్క శక్తి వల్ల అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. అలాగే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో అదృష్టము, సుఖము, శాంతి రెండు లభిస్తాయి. మరి ఎలా చేయాలయ్యా? ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజా గదిలో కూర్చుని మంత్రం జపం చేయాలి. కనీసం నూట ఎనిమిది సార్లన్నా జపించాలి. దీనికి రుద్రాక్షమాల, తులసిమాల, అలాగే తామర తామర గింజల మాల దొరుకుతుంది, దాంతో చేయవచ్చు. అలాగే ఆసనం పద్మాసనం వేసుకొని అవకాశం ఉన్నవారు చేయవచ్చు. ఒకవేళ పద్మాసనం వేయలేని వారు సుఖాసనం వేసుకొని కూర్చుని రుద్రాక్షమాలతో కానీ తులసిమాలతో కానీ చేయండి. ఈ మంత్రం నిత్యం భక్తితో జపించడం వల్ల మీలో సానుకూలత పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని తంత్రశాస్త్రం చెప్తుంది. నమ్మకంతో, విశ్వాసంతో ఈ మంత్రాన్ని ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉండి మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకున్నా, అలాగే ఏదైనా సమస్యలు ఉండి పరిహారాలు తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నేను నెంబర్ కూడా చెప్తాను. ఒక నెంబర్ని nine double four zero five nine three six double five nine double four zero five nine three six double five ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.